అందరికీ నమస్కారం. నా పేరు తేజ్ భరత్ ఐఏఎస్. నేను ఎండి మెప్మాగా చేస్తున్నాను. మెప్మా డిపార్ట్మెంట్లో రెండు లక్షల డెబ్బై వేల గ్రూపులు, సుమారు ఇరవై ఎనిమిది లక్షల మంది ఎస్హెచ్జి మెంబర్స్ ఉన్నారు. ఈ మెంబర్స్ అందరినీ కూడా పేదరిక నిర్మూలన చేయటం మా డిపార్ట్మెంట్ యొక్క ప్రధాన లక్ష్యము. ఈ మెంబర్స్కి కరెక్ట్గా సేవలు అందించడానికి, వారికి కావాల్సినటువంటి ట్రైనింగ్స్, స్కిల్ డెవలప్మెంట్స్ ఇవ్వటానికి, వాళ్ళకి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వటానికి, వాళ్ళ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది తెలుసుకున్నట్లయితే వాళ్ళకి ఒక టైలర్ మేడ్ సొల్యూషన్, వాళ్ళకి ఎటువంటి సమస్య ఉంటే ఆ సమస్యకి సరిపడా సొల్యూషన్ ప్రొవైడ్ చేయడానికి పాసిబిలిటీ అవుతుందనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్లో ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ అనేటువంటి యాక్టివిటీని టేకప్ చేయడం జరిగింది. ఈ ఎస్హెచ్జి ప్రొఫైలింగ్లో ముఖ్యంగా ప్రతి ఒక్క మహిళ అలాగే ప్రతి ఒక్క సంఘం యొక్క వివరాలను సేకరించడం జరుగుతుంది. ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ రూపంలో రిసోర్స్ పర్సన్స్ ఎస్హెచ్జి మెంబర్స్ అందరి దగ్గరికి వెళ్ళి ఈ వివరాలు సేకరిస్తారు. ఇందులో డెమోగ్రఫిక్ డీటెయిల్స్, వాళ్ళ యొక్క అసెట్ డీటెయిల్స్, వాళ్ళ యొక్క లోన్ డీటెయిల్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా వారి యొక్క పరిస్థితి అనేది ప్రాపర్గా అవగాహన చేసుకోవటం కుదురుతుంది. ఒక వ్యక్తిని మనం పేదరికాన్ని నిర్మూలించాలంటే కేవలం ఒక లోన్ ఇప్పిస్తే ఆ పేదరికం అనేది నిర్మూలన జరగదు. అలాంగ్ విత్ ఫైనాన్షియల్ లింకేజీ వాళ్ళ యొక్క సోషల్ సెక్యూరిటీ, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి రెసిడెన్షియల్ సెక్యూరిటీ కూడా ఉందో లేదనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే occupational vulnerabilities, residential vulnerabilities, social vulnerabilities ఈ మూడింటిని కూడా మనం ఈ సర్వేలో భాగంగా స్టడీ చేయడం జరుగుతుంది, వివరాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క మెంబర్కి కూడా వారి యొక్క ఆధార్ వివరాలను, వారి యొక్క మొబైల్ వివరాలను డేటాబేస్లో అనుసంధానం చేయడం జరుగుతుంది. దీని ద్వారా భవిష్యత్తులో అనేకమైనటువంటి లాభాలు మన ఎస్హెచ్జి మెంబర్స్కి ఇవ్వాలనే ఒక బ్రాడ్ విజన్తో ఈ కార్యక్రమం అనేది చేపడతా ఉన్నాము. దీని ద్వారా గ్రూప్ మెసెంజర్, అలాగే ఒక చాట్ బాట్ ఇచ్చి వాళ్ళకి వచ్చిన డౌట్స్ అన్ని కూడా నివృత్తి చేయటము, అలాగే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితి వివరాల వలన మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి ఏ మెంబరు ఏ ఏరియాలో ఉన్న వాళ్ళు ఏ యాక్టివిటీ చేస్తే ఎక్కువ ఆదాయం సంపాదించవచ్చు అనే అడ్వైజరీ కూడా వాళ్ళకి మనం ఇవ్వటం జరుగుతుంది కంప్యూటర్ ద్వారా. అలాగే వాళ్ళ లోన్ బట్టి వాళ్ళకి ఈఎంఐ తారీఖు ఏంటి, ఎప్పటికల్లా కట్టాలని అలర్ట్ మెసేజెస్ కూడా వాళ్ళకి ఇవ్వటం ద్వారా డిఫాల్ట్ అవటము, దానివల్ల ఎక్కువ పెనాల్టీ పడేటువంటి అవకాశం లేకుండా కూడా వాళ్ళు మనం కాపాడవచ్చు. అంతేకాకుండా వారి మొబైల్ నెంబర్స్ మన దగ్గర ఉంటాయి కాబట్టి ఒక వర్చువల్ ట్రైనింగ్ అకాడమీ అనేది క్రియేట్ చేసి మొబైల్ ఫోన్లోనే వాళ్ళు ఒక వీడియో ద్వారా వాళ్ళు ట్రైనింగ్ అయ్యి వివిధ అంశాల పట్ల అవగాహన పెంచుకునే విధంగా ఒక వర్చువల్ ట్రైనింగ్ అకాడమీని కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. అలాగే మొబైల్ బుక్ కీపింగ్ చేయటం కోసము ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ కూడా ఈ డేటాబేస్ను ఉపయోగించి తయారు చేయడం జరుగుతుంది. మనం ఫోన్పే, పేటిఎం వాడుతున్నంత ఈజీగా ఎలా అయితే మనం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేస్తున్నామో అదేవిధంగా మెప్మా బ్యాంక్ అనే ఒక పేమెంట్ సిస్టమ్ కూడా మనం జనరేట్ చేసి డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ద్వారా ప్రతి మెంబర్ చేయాల్సినటువంటి సేవింగ్స్, అలాగే ఇంటర్నల్ లెండింగ్స్, రీపేమెంట్స్ అన్నీ కూడా బ్యాంక్ నుంచి వచ్చే లోన్స్ కూడా మనం ఈ ఈ డిజిటల్ పేమెంట్ సిస్టమ్కి అనుసంధానం చేసినట్లయితే డిజిటల్ ట్రాన్సాక్షన్ ప్రమోట్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళకు కూడా పద్దాక బ్యాంక్ వరకు వెళ్ళటం, క్యాష్ డ్రా చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని తగ్గించవచ్చు. అంతేకాకుండా online e commerce market MEPMA wow అనేటువంటి యాప్ కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. సో ఈ మొబైల్ ఫోన్ నంబర్స్ ద్వారా వాళ్ళందరికీ కూడా దానికి సంబంధించిన అడ్వైజరీస్, ప్రమోషనల్ యాక్టివిటీస్ అన్ని కూడా చేయడం జరుగుతుంది. అలాగే వారు ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తున్నారని గ్రోత్ ట్రాకింగ్ చేయడం ద్వారా ఎవరైతే వెనకబాటు ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేసి వాళ్ళని ప్రాపర్గా ముందుకు తీసుకెళ్ళటానికి ఈ ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ అనేది చాలా ఉపయోగకరంగా భవిష్యత్తులో ఈ డిపార్ట్మెంట్లో ఉండబోతూ ఉంది. అయితే కొన్ని కొంతమందికి అనేక అపోహలు, సందేహాలు వస్తున్నాయి. ఎందుకు ఈ డేటా కలెక్ట్ చేస్తున్నారు, దీంతో ఏం చేస్తారు అనేది చాలామంది అపోహలు వస్తున్నాయి. సో మల్టీ డైమెన్షనల్ యాంగిల్లో పేదరికాన్ని, పవర్టీని మనం ట్యాకిల్ చేయడం అనే ఉద్దేశంతోనే ఈ డేటాని కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత పురోగతిలో ఉన్న మహిళనైనా కూడా కంటిన్యూస్గా ఎస్హెచ్జిలోనే ఉంచుతాము. వాళ్ళు నెలకి పది కోట్లు సంపాదిస్తే వాళ్ళు ఇరవై కోట్లు ఎలా సంపాదించాలనే విధంగా వాళ్ళు ఎంఎస్ఎంఈతో రిజిస్టర్ చేయటము, వాళ్ళకి పెద్ద పెద్ద స్థాయిలో లోన్స్ ఇప్పించడం కూడా చేయాలనేది ఆలోచన. సో ఈ సిబిఓస్ గ్రేడింగ్ కూడా చేస్తాం కాబట్టి వెనుకబాటులో ఉన్న వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ ఇస్తాము. కొంచెం బాగా పర్ఫామ్ చేస్తున్న వాళ్ళకి ఇంకా మంచిగా లోన్స్ ఇచ్చి ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద ఇండస్ట్రీస్ పెట్టించాలనే ఆలోచనలో ఉన్నాము. అందరికీ లైవ్లీహుడ్ కల్పించటము, అలాగే వాళ్ళ యొక్క పేదరికాన్ని నిర్మూలించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం కాదు. ఆల్ ఎలిజిబుల్ ఎస్హెచ్జి మెంబర్స్, రియల్గా ఉన్న ఎస్హెచ్జి మెంబర్స్ ఎవరు కూడా దీనివల్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఒక కంట్రోల్ రూమ్ నంబర్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేసాము. Nine three four double six eight double zero four eight, nine three four double six eight double zero four eight అనే ఈ మొబైల్ నంబర్కి మీరు వాట్సాప్ కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ చేసి మీరు మీకు ఏమైనా డౌట్స్, సందేహాలు, అపోహలు ఉంటే నివృత్తి పరచుకోవచ్చు. ఈ టెన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు ఈ మొబైల్ నెంబర్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఈ కంట్రోల్ రూమ్ మొబైల్ నెంబర్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. సో ఎస్హెచ్జి ప్రొఫైలింగ్లో సరైన వివరాలను ఇవ్వటం ద్వారా మీకు ఇంకా వేగంగా, ఇంకా బెటర్గా, ఇంకా పర్ఫెక్ట్గా మీకు సేవలు అందించడానికి మెప్మా డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము ముందుంటామని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.